హాయ్ హలో నమస్తే, welcome back my one more vlog. Friends, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగున్నారని కోరుకుంటాను. ఇవాళ వీడియోలో నేనైతే ఇక్కడ అటికి మామిడాకు పప్పు అయితే చేస్తున్నాను. మా ప్రాంతంలో ఈ ఆకును ఈ విధంగా పిలుస్తాము. ఇది ఎక్కువగా పంట పొలాలలో అయితే దొరుకుతుందండి. దీనికి ఏం మనం పెస్టిసైడ్స్ ఏమి యూజ్ చేయకుండా ఇది న్యాచురల్గా పండుతుంది. అంటే టమోటోస్ అట్లా మనం పంటలు వేసుకున్నప్పుడు ఆ పంటల మధ్యలో మనకు ఈ ఆకు అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇది పప్పు చేసుకుంటే చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ ఈ ఆకును బాగా శుభ్రంగా కడుక్కొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి చిన్న చిన్న ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. పప్పులోకి చిన్న ఉల్లిపాయలు చాలా బాగుంటాయి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటాలు 2 అయితే వేసుకుంటున్నాను. అలాగే పప్పును కొంచెం సేపు బాగా కడిగి నానబెట్టుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. తర్వాత రుచికి తగినంత కొద్దిగా చింతపండు అయితే వేసుకున్నాను. ఇవన్నీ బాగా మునిగేటట్లుగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. తర్వాత కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. ఫైనల్గా ఇందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకుని లిడ్ క్లోజ్ చేసి ఒక 2 నుండి 3 విజిల్స్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఇక్కడ చూడండి, ప్లజర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత కుక్కర్ లిడ్ ఓపెన్ చేసి పప్పునంతా కూడా ఒకసారి మనము స్మాషర్ కానీ పప్పు గుత్తితో కానీ కలుపుకోవాలి. ఈ పప్పు సమ్మర్లో మన ఒంటికి మంచి చలవ చేస్తుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎప్పుడూ ఏదో ఒక ఆకుకూరని తింటూ ఉండాలి. ఇప్పుడు ఇలా మెదుపుకున్న పప్పును పక్కన పెట్టుకుని స్టవ్ పైన ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులోకి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేస్తున్నాను. అలాగే హాఫ్ స్పూన్ జీలకర్ర కూడా వేస్తున్నాను. ఆవాలు జీలకర్ర కొంచెం చిటపటలాడిన తర్వాత నేను ఇక్కడ ఒక 7-8 వెల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నాను. వీటిని అయితే వేసుకుంటున్నాను. పప్పులోకి వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయండి. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం వీటి కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేస్తున్నాను. నాకు కరివేపాకు ఎక్కువ వేసుకోవడం చాలా ఇష్టం అండి. కర్రీస్లో మంచి టేస్ట్ ఉంటుంది. ఇలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కొద్దిగా ఇంగువ అయితే వేస్తున్నాను. ఇంగువ పప్పుచారులో టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది, గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి మనం మెది పెట్టుకున్న పప్పు మిశ్రమం అయితే వేసుకోవాలి.
ఇలా మొత్తం పప్పు అంతా కూడా ఈ పోపులోకి అయితే వేసేసుకుని కొంచెం సేపు అంటే ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని బాగా కాచుకోవాలి. నేను ఇక్కడ ఈ పప్పుకు సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. అంతే అండి, ఒక 2-3 నిమిషాలు బాగా కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అటికి మామిడాకు పప్పు అయితే రెడీ అవుతుంది, అయిపోయింది. ఇది మనకు రైస్లో కానీ అలాగే మనం చపాతీలోకైనా కూడా తినొచ్చు. చాలా బాగుంటుంది ఈ పప్పు అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి. డెఫినెట్గా ఈ పప్పు అనేది చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. I hope ఈ చిన్న వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. Thanks for watching. Bye.